గిరిజన గ్రామం కట్టవరం మధ్యలో ఉన్న చీకటి చెరువు భయానక కథలతో ప్రసిద్ధి. అక్కడికి వెళ్ళిన వారు తిరిగి రాలేదని గ్రామస్తులు చెప్పేవారు. ఇదే కథ విని రవి, అనిత, సూర్య, దీప్తి నలుగురు యూట్యూబర్ ఎక్స్ప్లోరర్స్ ఆ ప్రదేశాన్ని షూట్ చేయడానికి రాత్రి 11ంటికి బయలుదేరారు. గ్రామ పెద్ద వాళ్ళని ఆపుతూ, ఆ చెరువు ప్రాణాలు తీస్తుంది బాబు అని హెచ్చరించిన రవి పట్టించుకోలేదు. అడవిదారి పొగతో కమ్ముకుంది. టార్చ్ వెలుతురు ఒక్కటి మాత్రమే మార్గాన్ని చూపుతుంది. దీప్తికి ఏదో తప్పు అనిపించినా రవి ముందుకు నడిపించాడు. చెరువు దగ్గర నీరు అసహజంగా నిశ్శబ్దంగా కనిపించింది. సూర్య కెమెరా ఆన్ చేస్తుండగా గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. అలలు లేకపోయినా ఏదో లోపల నుంచి వాళ్ళని చూస్తున్నట్టు అనిపించింది. ఇదే మొదటి భయం. అకస్మాత్తుగా దట్టమైన పొగ వచ్చి వారిని విడదీసింది. అనిత కేక వేస్తుండగా మిగతా వాళ్ళు పరిగెత్తారు. కానీ అక్కడికి చేరేసరికి అనిత కనిపించలేదు. కేవలం ఆమె స్కార్ఫ్ మాత్రమే తీరంలో తడిసిపడి ఉంది. రవి, సూర్య, దీప్తి ఫుటేజ్ చెక్ చేయగా పొగ మధ్యలో ఒక నిశ్చల నీడ చెరువు అంచున నిలబడి కనిపించింది. ఆ రూపం మనిషిలా లేదు. దీప్తి వణుకుతూ, మనం వెంటనే వెళ్ళాలి అని అనినా సరే దారి అన్ని వైపులా చెరువుకి తిరిగి వస్తోంది. మళ్ళీ పొగ వారిని చుట్టేసింది. దీప్తి పేరును ఏదో శూన్య స్వరం పిలిచింది. దీప్తి, తర్వాత నువ్వే అని. ఆమె టార్చ్ ఆఫ్ అయింది. ఆమె కేక వినిపించి నిశ్శబ్దమైంది. ఇప్పుడు మిగిలింది రవి, సూర్య మాత్రమే. పరిగెత్తే ప్రతి దారిని పొగ అడ్డుకుంది. చెరువు నీడలో అలికిడయ్యాయి. ఒక్కసారిగా మూడు రూపాలు పుట్టుకొచ్చాయి. అవి అనిత, దీప్తి, సూర్య నీడలు. ముఖాలేమీ లేని ఖాళీ కళ్ళతో రవి కేకలు, కెమెరా పడిపోవడం మాత్రం వినిపించాయి. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు కెమెరా మాత్రమే కనుగొన్నారు. రవి, సూర్య గల్లంతయ్యారు. ఇదే సమయంలో రవి సోదరి కావేరి గ్రామానికి చేరి నా అన్న ఎక్కడా అని గ్రామస్తులను అడిగింది. గ్రామస్తులెవ్వరూ మాట్లాడేందుకు సిద్ధం కాకపోయినా వృద్ధుడు నరసింహ ఇలా అన్నాడు. ఇలా చూడు తల్లి, చీకటి చెరువు ఎవర్నీ తిరిగి పంపదు అన్నాడు ఆ వృద్ధుడు. కావేరి నమ్మలేదు. రాత్రి మాత్రమే చెరువు రహస్యాలు బయటపడతాయని తెలుసుకుని ఆమె మరియు నరసింహ ఇద్దరు గ్రామస్తులతో కలిసి అర్ధరాత్రి చెరువు వద్దకు వెళ్ళింది.
చెరువు నీరు భయంకరంగా నల్లగా ఉప్పొంగింది. రవి చివరి రికార్డింగ్ ప్లే చేయగా పొగలో అతడు పరిగెడుతూ కేకలు వేస్తున్న వీడియో కనిపించింది. చివర్లో ఒక చల్లని అణువు వంటి శ్వాస వినపడింది. నరసింహ నిస్సహాయంగా చెప్పాడు, చెరువు మృతాత్మలను ఆకర్షిస్తోంది, జీవున్న వారిని నీడలుగా మార్చేస్తుంది అని. కావేరి ఏడుస్తూ, అంటే నా అన్న అని అడిగింది. నరసింహ, జీవించి ఉండొచ్చు, కానీ చెరువు అదుపులో ఉంటాడు. నువ్వు మాత్రమే అతన్ని గుర్తు చేయగలవు. అదే సమయంలో చెరువు నీరు ఆటవికంగా కదిలింది. పొగ రూపం దాల్చి అనిత, సూర్య, దీప్తి నీడలు మళ్ళీ కనిపించాయి. అవి ఒకే స్వరంలో, వెనక్కి వెళ్ళు, లేకపోతే నువ్వు కూడా మాతో చేరిపోతావు అని హెచ్చరించాయి. కానీ కావేరి ముందుకు అడుగు వేసి, నా అన్న ఎక్కడా అని నిలదీసింది. చెరువు మధ్యలో ఓ చీకటి చలనం పుట్టి అందులో నుంచి రవి బయటికి వచ్చాడు. ముఖంలో భావం లేకుండా, కళ్ళలో వెలుతురు లేకుండా అతడు కావేరిని చూసినా ఏమీ గుర్తుపట్టలేని స్థితిలో నిలబడ్డాడు. కావేరి అతన్ని గుర్తు చేసుకునేలా ప్రేమతో మాట్లాడింది. అన్నయ్య, చిన్నప్పుడు నన్ను భయపెట్టినప్పుడు గుర్తుందా? అమ్మ మందలించినప్పుడు మనం నవ్వుకున్నాం. నన్ను వదిలేయొద్దు అని. చెరువు నీరు కాసేపు నిశ్శబ్దమైపోయింది. రవి కళ్ళల్లో కొద్దిగా వెలుగు మెరవగా నీడల రూపాలు వెనక్కి తగ్గాయి. కానీ చెరువు శక్తి భీకరంగా గర్జిస్తూ, అతడు మావాడే, బయటికి రాడు అని చీకటిని అలుముకుంది. పొగ దుమారంలా తిరిగింది. కావేరి భయపడకుండా రవి చేతిని పట్టుకుని, అతని ఎవరివాడో కాదు, నా అన్న అని అరిచింది. రవి వణికిన క్రమంగా చెరువు అంచు దాటి బయటకి అడుగుపెట్టాడు. నరసింహ ఆశ్చర్యంతో చూశాడు. రవి బయటికి రాగానే చెరువు నీరు శాంతించింది. పొగ చెదిరిపోయింది. శాపం చివరి వరకు కరుగుతున్నట్టు అనిపించింది. రవి నేలపై పడిపోయి శ్వాస తీసుకున్నాడు, బలహీనంగా కానీ జీవంతో. కావేరి నిట్టూర్చింది. నరసింహ కన్నీళ్లతో, ఇన్నాళ్ల తర్వాతే మొదటిసారి చెరువు ఓడిపోయింది అని అన్నాడు. చెరువు మళ్ళీ నిశ్శబ్దంగా మారింది. కానీ గ్రామస్తులు ఒక్క విషయం మాత్రం గ్రహించారు. శాపం ముగిసిందో లేక తాత్కాలికంగానో అని ఎవ్వరికీ తెలియదు. కథ ముగిసినా చెరువు ఇంకా బ్రతికే ఉంది.